హాయ్ అండి, welcome to Vasu properties. ఇప్పుడు మీ ముందుకు మంచి సైట్తో వచ్చానండి. అమరావతి రోడ్డు మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. ఇది ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉన్నటువంటి చైతన్యపురి సాయిబాబా రోడ్డు ఇటువంటి లొకేషన్స్కి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి సైటు. ఇది ముత్యాల రెడ్డి నగర్ ఫస్ట్ లైన్లో వస్తుందండి. లొకేషన్ పరంగా మంచి డెవలప్మెంట్ లొకేషను, మంచి డీసెంట్ ఏరియా అయినటువంటి ముత్యాల రెడ్డి నగర్లో వస్తుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు మాత్రమే వీడియోలోని డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. ఈ కనపడేటువంటి వైట్ స్టోన్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి 45 రోడ్ ఫేస్ అండి, లోతు 73 కొలతలతో 360 గజాలు ఉన్నటువంటి ఈ సైటు. ఓల్డ్ రేకుల హౌస్ అయితే ఉంటుందండి. దీంట్లో ఇంటి ముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, 30 అడుగుల రోడ్డు. లొకేషన్ వైజ్గా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఉండి మంచి డెవలప్మెంట్ లొకేషన్ ఇది. అదేవిధంగా అమరావతి రోడ్డుకి అయితే వెరీ నియర్గా ఉంటుందండి ఇది. ముత్యాలరెడ్డి నగర్ ఫస్ట్ లైన్ మాత్రమే ఇది. ఇండిపెండెంట్ హౌస్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. అదేవిధంగా చైతన్యపురి సాయిబాబా రోడ్డుకి కూడా వెరీ క్లోజ్డ్గా ఉంటుంది లొకేషను. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ ఇది. ఈ ఓల్డ్ హౌస్కి అయితే under ground drainage, water supply, అదేవిధంగా హౌస్ ట్యాక్స్, పవరు ఇటువంటి ఫెసిలిటీస్ ఉండి రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు. మెజర్మెంట్స్ కూడా 45 73 కొలతలతో 360 గజాలండి. బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి మెజర్మెంట్స్. నార్త్ ఈస్ట్ ప్లాన్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి కొలతలు ఇది. ఇది సైట్ అయితే సౌత్ ఫేసింగ్ ఉంటుందండి. అదేవిధంగా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా the best optional గల సైట్ అనుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా లొకేషన్ పరంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషను. గజం వచ్చేసి 52,000 చెప్తున్నారండి. దీనిలో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. సైట్ వచ్చేసి దక్షిణ ఫేసింగ్ అండి, సౌత్ ఫేసింగు. 45 73 కొలతలు, 360 గజాలు. ఏరియా పరంగా మంచి డెవలప్మెంట్ అయినటువంటి లొకేషను, ఆల్ ఫెసిలిటీసు ఉన్నటువంటి ఈ సైటు. ఇందా చెప్పుకున్నట్టుగా power connection, house tax, water supply, underground drainage ఉన్నటువంటి ఈ ఓల్డ్ హౌసు సైట్ రేట్కే వస్తుందండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.